సాయి స్వరూపులైన మీ అందరికీ నమస్కారం. సాయిబాబా వారి దివ్యత్వాన్ని స్మరించే కొద్దీ, ఆయన లీలలను తలుసుకునే కొద్దీ అగాధమైన ఆణిముత్యాలు లాంటి ఎన్నో గొప్ప సత్యాలు, జ్ఞాన ఆవిష్కారాలు మన హృదయాల్లో జరిగి మనకు శాంతి, ఆనందాలు, సుఖ సంతోషాలు, ఆయన కరుణ వల్ల ఉత్తమ జీవన వికాసము కలుగుతాయి. ఇలా ఆలోచించే విధానాన్ని, భావన చేసే విధానాన్ని మననము అంటారు. మననం అంటే పదే పదే స్మరించటం. మననం అంటే వద్దనుకున్న మనసును ముప్పిరిగొని చుట్టుముట్టి వచ్చే ఆలోచనల సముదాయంలాగా మనం అనుకున్న ఆలోచనలు చేయటం. మనం భావన చేసేది అనుక్షణం మనను వెన్నంటి వెన్నాడి మనతో మన సంస్కారాన్ని ప్రభావితం చేసేలాగా తలుచుకోవటమే మననంగా స్థూలంగా చెప్పుకోవచ్చు. అందుకని శ్రవణము లేదా పఠనము, చదవడం, వినడం చేశాక అందులో మనకు ఉత్తమం అనిపించినటువంటి విలువల్ని, ధర్మాలను, మనకు బాగా అనుసరణీయమైనటువంటి అంశాలను పదే పదే జ్ఞాపకం చేసుకుని మానసికంగా వాటితో జీవించగలగటం, వాటిలో ఉండే సత్యాన్ని అనుభవిస్తూ సంతోషపడటం మననంగా చెప్పుకోవచ్చు. అందుకని క్రమంగా ఒక విషయాన్ని మననం చేస్తూ వస్తే అది మనంగా మారిపోద్ది. అసలు మనుజుడు, మనుష్యుడు, మానవుడులో మాన అనే పదానికి అర్థం ఏంటంటే మనన స్వభావి మానవ. మనన స్వభావం. ఒక చిన్న మాట మన ఎవరన్నా అన్నారనుకో, వాడన్నాడే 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 అని గింజుకుంటోంది మనసు. ఆ గింజుకునే స్వభావాన్ని మననం అన్నారు. అంతగా దేని గురించి గింజుకుంటుందో అది మెల్లమెల్లగా మన అలవాటుగా, మెల్లగా మన సంస్కారంగా మారిపోతుంది. అంచేత సాయిబాబా వారి గురించి మన సాధనలో ఒక భాగంగా గన మననం చేయడం ఆరంభిస్తే, ప్రాథమికంగా షిరిడీ వచ్చినప్పుడు Baba ఎలా ఉండేవారు, ఆయన ఎట్లా మాట్లాడేవారు, ఆయన మాటలలో ఆయన చెప్పిన విశిష్ట సంఘటనలలో ఎటువంటి జ్ఞానకిరణాల వంటి సత్యాలు దొర్లేవి, అనర్ఘరత్నాల వంటి అపురూపమైనటువంటి ఆయన భావాలు, ఆయన బోధలు, ఆయన యొక్క అపారమైన జ్ఞానానికి ప్రతిబింబించే రీతిలో ఉండే అన్నీ కూడాను మనం తలుచుకునే కొద్దీ పైకి సముద్రం నిశ్చలంగా ఉంటుంది. లోపల చూస్తే బాహ్యంగా మనకు ప్రపంచంలో కనిపించే ప్రపంచం కంటే సముద్ర అంతర్భాగంలో ఉండే ప్రపంచం గొప్పదని శాస్త్రవేత్తలు నిరూపించారు.
మనం చూసే ఈ సవిస్తారమైనటువంటి ఖండ ఖండాంతరాలుగా వ్యాపించినటువంటి భూప్రపంచంలో పైకి అభివ్యక్తమైన భాగం కంటే కనిపించని భాగమే, సముద్రాంతర్భాగమే ఎక్కువగా ఉన్నట్టు Baba మాటల్లో, మహాత్ముల యొక్క వచనాల్లో, ఋషుల యొక్క మాటల్లో లాగే ఎన్నో అనర్ఘమైనటువంటి మనం ఆలోచించే కొద్దీ గొప్ప గొప్ప విషయాలు మన మనసుకు స్ఫురిస్తాయి. Baba షిరిడి వచ్చిన కొత్తల్లో ఆయన జనానికి అర్థం కానప్పుడు వాళ్ళు అర్థం చేసుకోవడానికి సహకరించిన రీతిలో ప్రవర్తించిన ఒక ఇద్దరు సాధువులు కనిపిస్తారు. వాళ్ళలో ఒక వ్యక్తి గంగగిర్ బువా, లేకపోతే గంగగిర్ బువా అంటే సాధువు అనమాట. ఆ గంగగిరి ఏం చేసేవారంటే ఆ ప్రాంతం అంతా ఆధ్యాత్మిక తత్వ ప్రచారం చేస్తూ ఉండేవాడు. ఆయన షిరిడి వచ్చి అక్కడ ఉండే హనుమంతుడి ఆలయంలో, మారుతి ఆలయంలో భక్తులతో అక్కడుండే పల్లె జనంతో కూర్చుని సద్గోష్ఠి చేసేవాడు. Baba అంత కొద్ది రోజుల ముందు షిరిడి వచ్చినారు. వేప చెట్టు కింద మకాం చేస్తున్నారు. ఆ పక్కనే ఉండే ద్వారకామాయికి ఇంకా అప్పుడప్పుడే బహుశా భక్తులు తీసుకొచ్చి ఆయనను అక్కడ ఉండేలాగా ప్రోత్సహించి కూడా ఉండి ఉండవచ్చు. ఎందుకంటే వీళ్ళు సద్గోష్ఠి చేసుకునే హనుమంతుడి ఆలయం ముందుగా సాయిబాబా ఒక కుండ నీళ్లు భుజాన పెట్టుకుని మోసుకుంటూ పోతున్నారు. ఆయనను చూడగానే ఆయన బ్రహ్మజ్ఞానం ఉన్న మహాపురుషుడని ఎవరికైనా సాధువుకు అర్థమై ఉండవచ్చును. అందుకని గంగగిరి బువా ఏం చేశారంటే వెంటనే ఆయన చేసే ప్రసంగాన్ని ఆపి Baba ద్వారకామాయిలోకి వెళుతున్నాడు. ఆయన కూడా లేచి నమస్కరించి, అంటే మీరు చూసిన వారికి షిరిడి తెలిసి ఉంటుంది, చాలా దగ్గర అది. ఒక రకంగా ఇలా కొంచెం ముందుకు వెళ్ళి కుడివైపు తిరిగితే ద్వారకామాయి వస్తుంది. వెంటనే ఆయనతో పాటు ద్వారకామాయికి నడిచాడు. సాయి ఆ కుండలు దింపి వెనక్కు తిరగగానే గంగగిరి ఆయనకు నమస్కారం చేశారు. Baba పెద్దగా నవ్వి ప్రతి నమస్కారం చేశారు. చేసి ఆయన చాలా సహృదయంగా, ఆప్యాయంగా, ఆత్మీయంగా Baba ఏమన్నారు, ఆయన సమస్తాన్ని తన గురుస్వరూపంగా చూసి ఉంటారు. గంగగిరి రూపంలో ఉండే తన గురువును తన ఆత్మస్వరూపమైన మరో సోదరుణ్ణి చూచి నమస్కరించి ఆయన అద్భుతమైనటువంటి రీతిలో మాట్లాడిన మాటలు మన్నం చేస్తే ఓ ఎన్ని విషయాలో మనకి మనసుకు స్ఫురిస్తాయి. దేవాలయం మసీదుకు వచ్చిందే మంచిది, మనమిద్దరం ఒకే కుటుంబంలోని వారం, ఎంతో కాలంగా కలిసి ఉంటున్నాం. ప్రజలను సన్మార్గంలో ఉంచమని భగవంతుడు మన్ని భూమి మీదకు పంపాడు. కానీ ఈ రోజుల్లో ప్రజలు కుంచిత్తు కూడా పరివర్తన చెందడానికి సిద్ధంగా లేరు.
అందరూ క్షుద్రమైన విలాసాల మైకంలో చిందులేస్తుంటే హరిమన నెత్తిన ఆవు పాలు పెట్టి వాళ్ళ మధ్యకు పంపాడు. కొందరేమో నన్ను చూసి నవ్వి పాలకుండ మీద రాళ్ళు విసురుతారు, నవ్వుతూ అతడు చెప్పేది వినద్దు అనేవాళ్ళు కొందరైతే, మరికొందరు ఇదిగో ఆ సాయి నాకే పూనాడని వాళ్లకు తోచింది చెప్పి ప్రజల చేత అజ్ఞానమని ఈతకళ్ళు తాగిస్తున్నారు. నా దగ్గర పాలు తీసుకున్న వాళ్ళంతా కూడా నన్ను పిచ్చివాడు అంటున్నారు. కొందరు పాలు తీసుకుని కూడా మళ్ళీ వెళ్ళి వేదాంత చర్చల్లో దిగి పిచ్చివాళ్ళైపోతున్నారు. సత్సంగం పట్ల విశ్వాసము గౌరవము పోయి అసత్యాన్నే ఈనాటి జనం ఆదరిస్తున్నారు అని ఎంతో బాధగా గంగగిరి చేతులు పట్టుకుని Baba కళ్ళలోకి సూటిగా చూస్తూ అన్నాడు, పోయేవాడు పోతాడు, నిలిచేవాడే నిలుస్తాడు. చిత్తశుద్ధితో తరించే మార్గం చెప్పటమే మన విధి అని చెప్పి తమ ఆసనం మీద కూర్చున్నారు. అప్పుడు గంగగిరి తన భక్తులతో అన్నాడు, పేడకుప్పలాంటి ఈ గ్రామానికి, ఈ షిరిడీకి ఎంతటి అనర్ఘరత్నం లభించింది. నక్షత్రాల్లాంటి మహాత్ముల మధ్యలో ఈయన సాక్షాత్తు సూర్యభగవానుడు వంటివాడు. మీరు పిచ్చివాళ్ళు గనుక ఈయనను విడిచి ఎక్కడెక్కడో పోయి మహాత్ములు వెతుకుతున్నారు అని తన ఆత్మీయులైన చుట్టూ ఉండేవారికి చెప్పారు. అంటే ఆయన Baba యొక్క దివ్యత్వాన్ని ఆంతరంగికంగా గుర్తుపెట్టాడు అనమాట. అదేవిధంగా గంగగిరి ఆంతరంగాన్ని సాయి గుర్తించి ఇంత గొప్ప మాటలు ఆయనకే కాదు, ఆనాటికే కాదు, ఈనాటికి మనకు కూడా చెప్పారు. నిజంగా Baba ఉండేది ద్వారకామాయి. అది ఒక పాడుబడి వదిలేశారు. ఎవరు వదిలేశారు? ముస్లింలు వదిలేశారు. ముస్లింలు వదిలినా ఎవరు వదిలినా ఒకప్పటి మసీద్ అది, ఇప్పుడది శిథిలాలయం. ఆ శిథిలాలయానికి ద్వారకామాయి అని పేరు పెట్టారు. ఒకసారి వదిలివేయబడింది, శిథిలం అయిపోయింది. దానికి నిజంగా పేరు ఎక్కడ ఉంటుంది? కానీ జనం ఆ పాత దృష్టితో చూస్తారు గనుక అది శిథిలమైన మసీద్. దానికి ఏమాత్రం ఇబ్బంది పడకుండా పరమాత్ముడైన కృష్ణుడు, జగద్గురువైన కృష్ణుడు, భగవద్గీతాకారుడైన కృష్ణుడు, భారతదేశానికి కొత్త జీవన కళను బోధించిన కృష్ణుడు నివాసం ఉన్నటువంటి ద్వారకామాయిగా Baba పేరు పెట్టడం ఎంతో తగి ఉంది. అక్కడికి ఆయన అన్నాడు, దేవాలయం ఈ మసీదుకు వచ్చింది అంటే గంగగిరి బువాకు మహాత్ములలో భేదభావం పాటించరాదు అని తెలిసినట్టుంది.
అందుచేత ఆయన తాను సాధువునని, తాను ఏదో ఒక హిందువునని, అక్కడ అది అపవిత్ర ప్రదేశం అని భావించక ఆ సత్పురుషుడున్న దివ్యధామానికి నిరంతర అగ్నిహోత్ర పరాయణుడైన సాయి అనేటటువంటి శృతి పరాయణుణ్ణి ఏమాత్రం కుల మత జాతి భేదాలు ఏమీ పాటించకుండా అక్కడికి రావటం అతని మనసులో, ఆ చుట్టుపక్కల వాళ్ళ మనసులో తగిలేలాగా Baba దేవాలయం మసీదుకు వచ్చిందే అన్నాడు. అంటే అతని దేహం ఎంత పవిత్రమైనదో, కానీ ఆయనకు మసీద్ అనే భావం లేకపోవటాన్ని కూడా Baba ఆదరించినట్టుంది. మనమిద్దరం ఒకే కుటుంబంలోని వారం. ఆ కుటుంబం పేరు ఆధ్యాత్మికం. ఆధ్యాత్మిక కుటుంబానికి అంటే భగవంతుడే పరమచరమ లక్ష్యమని సకల జీవుల యొక్క ఆ చిట్ట చివరికి అనుసరించదగిన పరమార్థం భగవంతుడు అనే తత్వాన్ని ఎరిగిన కుటుంబానికి చెందినవారు. ప్రజలు మన్ని అంతటి పూర్ణపురుషులు భూమి మీదలో ఎందుకు వస్తారు అంటే తమ సాటివారికి తాము తెలుసుకుంది పంచి ఆ విధంగా వాళ్ళు కూడా తాము పొందిన జ్ఞానాన్ని పొందేలాగా ప్రేరేపించటానికి అని. అందుకని ప్రజలను సన్మార్గంలో పెట్టమని పరమాత్ముడు మన్ని పంపాడు. కానీ ఈ లోకంలో ప్రజలు మాత్రం పరివర్తన చెందటానికి సిద్ధంగా లేరు. అందరూ ఏం చేస్తున్నారు? క్షుద్రమైనటువంటి, క్షుద్రము అంటే అర్థం ఏంటంటే కొంతకాలం ఉండి కొంతకాలం పోయి తీరని దుఃఖం మిగిలిచ్చేవి అని చెప్పుకుంటే విలాసాల మైకంలో చిందులేస్తుంటే భగవంతుడు మాత్రం పావుపాలను మన నెత్తిన పెట్టి ఈ మనుష్య ప్రపంచంలోకి పంపించారు అన్నాడు. అంటే Baba యొక్క తత్వము, ఆయన చేయదలుచుకున్న లోకహిత కార్యము, గంగగిర్బువా చేస్తుండేది ఎటువంటిదో ఈ సమాజానికి అది చేయవలసినట్టు పరమాత్ముడు చేసిన నిర్దేశాన్ని సాయిబాబా ఇక్కడ స్పష్టంగా చెప్తున్నారు మనకి. వాళ్ళు అనుసరించకపోతే పోయారు. కొందరేమో పక్క వాళ్ళ మనసు ఎలా చెడగొడుతున్నారో, కొందరేమో వినొద్దన్నారు, కొందరేమో ఆయన ఒరిజినల్ కాదు, సాయిబాబా నాకు పూనిపోయాడు, ఇప్పుడు ఆయన లేడక్కడ అని చెప్తున్నారన్నాడు. ఈ పూనకాలు, ఈ మూఢనమ్మకాలు అతి ప్రాచీనాలు. కృష్ణుడున్న కాలంలో పౌండ్రక వాసుదేవుడు అనే అతను ఒరిజినల్ కృష్ణుడు కాదు, నేను ఒరిజినల్ కృష్ణుడు అని చెప్పిన సంఘటన కృష్ణుడి చేత అతను సంహరించబడటం మనం చదువుతాం. అదేవిధంగా అతడు కూడా ఒక చక్రం పెట్టుకున్నాను నేను అట్లాంటి వాడిని అన్నాడని చెప్పి చరిత్ర చెబుతుంది. అదేవిధంగా Baba పూనడం ఈరోజు అక్కడక్కడ జనాలు నాకు రాత్రి Baba పూనారని చెప్పుకోవటం ఈరోజు కాదు, సాక్షాత్తు Baba ఉన్నప్పుడే ఒకటో ఆరో జరిగి ఉండాలి, లేదంటే జరుగుతుందని Baba చెప్పి ఉండాలి. ఏది ఏమైనా అది ప్రత్యక్ష వాస్తవం. Baba పూనటం ఉండదని, Baba సర్వసాక్షి అయిన ఆయన ఉంటారని ఈ మాటల ద్వారా స్పష్టం చేశారు.
అంచేత ఈ ప్రజలు ఈ చేత ఈతకళ్ళు తాగించడం అంటే మత్తు కలిగించడం అని. ఆ తర్వాత పాలు తీసుకున్నవాళ్ళు అంటే సాయి దగ్గర సాక్షాత్తు అనుగ్రహాన్ని రుచి చూసిన వారు ఆ పల్లె జనాలు. వాళ్లకు రోగం తగ్గి ఉండొచ్చు, బాధ నుంచి విముక్తమై ఉండవచ్చు, కష్టాలు తీరి ఉండవచ్చు, కళ్యాణాలు జరిగి ఉండవచ్చు, పేదరికం పోయి ఉండవచ్చు. అటువంటివి ఏమి జరిగినా వాళ్ళు కూడా అనుగ్రహం అనే పాలను తీసుకున్నవారు కూడా వేదాంత చర్చల్లో దిగి వాళ్ళు కూడా పిచ్చివాడు అంటున్నారు. ఏందయ్యా ఈయన ఆచారం పాటించడు, ఇలా రకరకాలుగా పిచ్చివాడని ముద్ర వేస్తున్నారు. పశువులు నీళ్లు తాగే గిన్నె దాంట్లో నీళ్లతో ముంచుకుంటాడు, పశువులు తాగే బావిలోనే నీళ్లు ముంచుకుంటాడు, కాబట్టి ఈయన పిచ్చివాడు. అట్లాగే కొందరేమో పాలు తీసుకుని అంటే అనుగ్రహాన్ని రుచి చూశాక కూడా అనవసరమైన వేదాంత చర్చల్లో మునిగి పిచ్చివాళ్ళు అవుతున్నారు. అప్పట్లో జనం ఎలా ఉండేవారంటే సాధన కంటే చర్చలు ప్రధానంగా, అహంకారాన్ని నిర్మూలించుకునే బదులు పెంచుకోవటం ఉద్దేశంగా ఉండే చర్చలు చేసుకుని జీవించేవారు. బహుశా దాన్ని ఉద్దేశించి నిరర్ధకమైన వేదాంత చర్చలు అనుగ్రహం పొందిన తర్వాత అవసరం లేదని Baba భావం కాబోలు. ఆ విధంగా వాళ్ళు పిచ్చివాళ్ళు అయిపోయారు, అనవసర చర్చల వల్ల ప్రయోజనం లేదని Baba భావం. అంచేత ఇంకా ఏం కావాలా, ఏముంటే ఇవి ఉండవు అంటే సత్సంగం పట్ల విశ్వాసము గౌరవం పోయి అందరూ కూడాను అసత్యాన్ని ఆదరిస్తున్నారు. అంటే ఏం కావాలని Baba ఉద్దేశం? సత్సంగం కావాలి, దాని మీద గౌరవం విశ్వాసం కావాలి, ఆ విధంగా సత్యాన్ని ఆదరించాలి. ఇది Baba యొక్క ప్రబోధము, ఆయన ఆశించిన ఆశ అన్నమాట. మనందరం Baba యొక్క అనుగ్రహం పొందాలంటే ఏం చేయాలన్నమాట? సత్సంగం చేసుకోవాలి, ఆ Baba పట్ల విశ్వాసం కలిగి ఉండాలి, ఆయన బోధ పట్ల, జీవితం పట్ల ఆయన చేసిన అద్భుతమైనటువంటి అమూల్యమైనటువంటి ప్రబోధం పట్ల మనము అది సత్యమని నమ్మి దాన్ని గౌరవించి ఆదరించే సంస్కారం మనలో అలవడాలి అని ఎంతో బాధగా చెప్పిన Baba చివరిగా ఒక కంక్లూషన్ చెబుతాడు. ఇంతకు అసలు జిస్ట్ ఏమిటంటే అంటాం కదా, అట్లా పోయేవాడు పోతాడు, నిలిచేవాడే నిలుస్తాడు. చిత్తశుద్ధితో తరించే మార్గం చెప్పటం మన విధి. Baba తన యావత్ జీవితకాలం గురుకృపా విశేషంతో గురువు అనుగ్రహ సిద్ధికి తార్కాణంగా మనందరికీ ఏం చేశారంటే, పోయేవాడిని వీలైనంత వరకు పోకుండా ఆపడానికి ప్రయత్నిస్తూ అప్పుడు అన్నాడు, నిలిచేవాడు నిలుస్తాడు, చిత్తశుద్ధితో మార్గం చెప్పటం మన విధి అని Baba అనుభవ రూపంగా తక్కువగా మాటల్లోనూ ఎక్కువ అనుభవ రూపంగా మనకు బోధించారన్నమాట.
అంటే ఆయన అంతరంగం ఎంతగా ఎలా ఉంటుందని చెప్పే మాటలు ఇవి. అంచేత అప్పుడు Baba ఏమన్నారు, ఆయన ప్రశాంతంగా అక్కడ కూర్చోగానే తాను చెప్పదలుచుకుని చెప్పాక ఆ సాధువు, ఆ గంగగిరిబువ దాన్ని గుర్తించి అద్భుతంగా చెప్పాడు. సాధన మీద, సత్సంగం మీద, సద్భావనల మీద, సత్కార్యాల మీద ఏమాత్రం గౌరవం లేనటువంటి ఈ షిరిడి అనేటటువంటి పేడకుప్ప లాంటి ఊరికి అద్భుతమైనటువంటి జ్ఞానసూర్యుడి వంటి అనర్ఘరత్నం లాంటి ఈ మహాపురుషుడు లభించారు. ఆకాశంలో నక్షత్రాలన్నింటిలో కల్లా అతిపెద్ద నక్షత్రం సూర్యుడు, చంద్రుడు అయినట్టు ఆ సూర్యుడు వంటి వారి అయినా అనవసరంగా మీరు పక్క వాళ్ళకి అక్కడికిక్కడికి వెళ్ళి వాళ్ళని వెళ్ళి చూడాలనుకుంటారు, ఏం అవసరం? ఈయన జ్ఞానసూర్యుడు మీ మధ్యలో మీ ఊళ్ళోనే ఉన్నారు, మీరు గుర్తించలేదని వాళ్ళకి హెచ్చరిక చేశాడు. ఇక్కడ ఒక విశేషం ఏంటంటే సాయిబాబా విస్పష్టంగా తన భావాన్ని, తన శైలిని, తన విధానాన్ని ఒక భావస్ఫోరకంగా చెప్పిన గొప్ప సంఘటన ఇది. అంటే ఆనాటి సమాజంలో ఉండే అన్ని మానసిక రుగ్మతలను కూడా ఆయన ఎదుర్కొన్నారు. అందులో ఆయన ఎంత సుమనోనిశ్చయమైన బుద్ధితో ఈ పని చేశాడో మనకిది అవగతం చేస్తుంది. అందుచేత సాయి లీలలు ఒక్కొక్క లీలగన మనం అలా తలుచుకుంటూ వెళితే వెలలేని ఎన్నో విషయాలు, మనం వాటిని ఆ మూల్యం కట్టలేం, అటువంటి విషయాలు మనకు లభిస్తాయి. ఆ గంగగిరి బువాకు ఆ విధంగా సంభాషించిన సాయినాథుడి దివ్య పాదార విందాలకు మనం నమస్కారం పెట్టుకుందాం. అటువంటి సాయి లీలలు అనుగ్రహంతో మన్ని సదా కరుణించుగాక. మీ రూపంలో ఉండే పరమాత్మకు నమస్కారం. సరే.